హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో రాగి తొక్కుడు లడ్డు కూడా మన మెనూలో అయితే యాడ్ చేసేసాము. రాగులు హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి రాగి లడ్డు అంటే తీసి పడేయకుండా చక్కగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినేలాగా, హెల్త్కి హెల్త్ అలాగే టేస్ట్కి టేస్ట్ ఉండేలాగా తయారు చేసాము. బయట ఏదో కొనుక్కొచ్చేసిన పిండి కాకుండా చక్కగా రాగులు తీసుకొచ్చేసి కడిగి గాలించి ఆరబోసి ఇలా పిండి అయితే మిల్లు పట్టించేసాము. మనమైతే ఈ రాగి తొక్కుడు లడ్డూనే కాకుండా రాగి మురుకులు కూడా చేస్తున్నాము. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ రాగి తొక్కుడు లడ్డు కానీ అలాగే మురుకులు కానీ ఏవైనా సరే కావాలంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. రాగి మురుకులు అవి కూడా ఎలా చేస్తామో ఏంటన్నది మీకు తర్వాత షార్ట్ పెడతాను. ఈ రాగి తొక్కుడు లడ్డూనే కానీ మురుకులే కానీ ఏవైనా సరే మనకి 20 రోజుల నుంచి నెల రోజుల వరకు ఫ్రెష్గా నిలవ ఉంటాయి. ఏది కూడా పాడయ్యేట్టుగా చేయమన్నమాట. అన్నీ మంచిగా ఉండేలాగా నిలవ ఉండేలాగా చేస్తాము. ఈ రాగి తొక్కుడు లడ్డూలు అయితే రాగులు ఒక్కటే కాకుండా పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా మంచిదైన పల్లీలు వేయించి అలాగే జీడిపప్పు, బాదం, పిస్తా ఈ మూడు కూడా వేసి పొడి చేసి వాటితో పాటు ఎండు కొబ్బరి, యాలక్కాయల పొడి, నెయ్యి మంచిగా అన్నీ వేసి చేస్తాము. తో పాటు మన పుట్టింటి రుచులు మెనూలో అయితే బోల్డ్ అన్న ఐటమ్స్ ఉన్నాయి. ఈ మధ్య తొక్కుడు లడ్డు, ఆకు పకోడీ కూడా యాడ్ చేసాము. వీటిల్లో ఏవి కావాలన్నా కూడా మన పుట్టింటి రుచుల్లో మీకు దొరుకుతాయి. అంతేకాకుండా కొత్త మామిడికాయ ఆవకాయ పచ్చడి కూడా మన పుట్టింటి రుచుల్లో అయితే అవైలబుల్గా ఉంది. వాటితో పాటు చాలా ఫేమస్ అయిన సంబార్ కారం, నల్ల కారం, కొబ్బరి కారం, పచ్చళ్ళ కారం, సంక్రాంతి పండగ అయిపోయిన కేజీలు కొద్దీ పెట్టుకుంటున్న నేతి అరిసెలు, మామూలు అరిసెలు, ఇవన్నీ కూడా ఇంకా బోల్డ్ అన్న ఐటమ్స్, టమాటా పచ్చడి, పులిహోర గోంగూర, చింతకాయ తొక్కు, చింతకాయ పచ్చడి, అలాగే పండుమిర్చి పచ్చడి, అల్లం పచ్చడి, కాకరకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇవన్నీ కూడా మన మెనూలో ఉన్నాయి. వంకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఇవి కూడా ఉన్నాయి మన మెనూలో. ఒక్కసారి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే మీకు అవసరం అనుకుంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 1 కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. Healthy గా టేస్టీగా అందించటమే మన పుట్టింటి రుచుల లక్ష్యం. Thank you for.